హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మనం చాలా సింపుల్గా ఈజీగా సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ సజ్జ బూరెలు అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. సో మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళైతే చిన్నప్పటి నుంచి ఇవి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో మాకు అలా అలవాటు అనమాట. బాగా ఇష్టంగా అయితే చేసుకుని తింటూ ఉంటాము. ఫస్ట్ అయితే సజ్జల్ని ఇలా కడిగేసి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఆరిన తర్వాత మనం మనం మిక్సీ పట్టుకోవచ్చు. మరీ ఎక్కువగా డ్రై అవ్వకూడదు, కొంచెం ఆరితే సరిపోతుందండి. ఇలా పిండి మొత్తాన్ని మరీ మెత్తగా కాదు మరీ బరకగా కాకుండా పిండినైతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే సజ్జల్ని బట్టి మనం బెల్లం క్వాంటిటీ అనేది యాడ్ చేసుకోవాలండి. సో అమ్మ అయితే కేజీ బెల్లం తీసుకున్నారు. ఇలా సజ్జ పిండిలో బెల్లాన్ని కరిగిచ్చి ఇలా వడకట్టుకుంటూ వేసుకోవాలండి. పాకం ఏమీ అవసరం లేదు, జస్ట్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా కరిగిచ్చి యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవడమేను. మనకు వాటర్ అనేది ఎంత పడుతుందో అంత వాటర్ని మనం బెల్లంలో వేసుకొని మనం కలుపుకుంటే సరిపోతుంది. మనకు మ్యాక్సిమం ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. చక్కగా ఆ బెల్లంలో వేసి కరిగించుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ని అయితే కలిపేసుకొని ఇలా కొంచెం కొంచెం పక్కకు తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ వాటిని అయితే మనం చిన్నగా ఇలా బూరెల్లాగా చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చండి. మాకైతే కట్టెల పొయ్యి మీద అయితే చేశారు, మనం గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా మంచిది, హెల్తీగా అయితే మనం చేసి పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి ఎక్కువ రోజులు అయితే మనకు నిల్వ ఉండవండి, ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటవండి. అంతకు మించి ఉన్నా మనకు టేస్ట్ అయితే బాగోదు. అందుకోసమే మనకు ఎన్ని అవసరమో అన్ని చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి కొంచెం మనం ఎండు కొబ్బరిని కూడా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా అన్నిటినీ అలాగే చేసుకుందాం. మీరు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సజ్జ బూరెల్ని చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.